నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. వార్తల వెనుకున్న అసలైన వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ఈరోజు manchu manoj దంపతులు మంత్రి నారా లోకేష్ని కలిశారు. 20 నిమిషాల పాటు సుదీర్ఘంగా చర్చించినట్టుగా తెలుస్తోంది. ముందుగా manchu manoj దంపతులు హైదరాబాద్ నుంచి రేణిగుంట విమానాశ్రయానికి వెళ్లారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్లారు. ర్యాలీగా వెళ్లారు manchu manoj దంపతులు. అయితే అప్పటికే యూనివర్సిటీలో కొంతమంది పోలీసులు ఉన్నారు. మంచు మోహన్ బాబు, విష్ణుబాబుకి సంబంధించిన సెక్యూరిటీ కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఆ యూనివర్సిటీకి వెళ్ళిన సందర్భంగా అక్కడున్న పోలీసులు మీకు యూనివర్సిటీ లోపలికి రావడానికి అనుమతి లేదు, కోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి మంచు మనోజ్కు పోలీసులు చెప్పారు. ఆ పోలీసులు నోటీసులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. పోలీసుల సూచన మేరకు యూనివర్సిటీ లోపలికి వెళ్లే విషయాన్ని ఆయన వెనక్కి తీసుకుని నేరుగా నారావారిపల్లి వెళ్ళారు. అక్కడ మంత్రి nara lokesh ఉన్నారు. ఫ్యామిలీతో సహా వెళ్లి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పారు నారా లోకేష్కి. నారా లోకేష్తో భేటీ సందర్భంగా గత కొన్నాళ్లుగా కుటుంబంలో జరుగుతున్న విభేదాలకు సంబంధించి, మంచు కుటుంబంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి వివాదాలకు సంబంధించి అన్ని విషయాలను కూలంకషంగా nara lokesh ముందు పెట్టినట్టుగా తెలుస్తోంది. ఎప్పుడైతే మౌనికారెడ్డిని వివాహం చేసుకున్న తర్వాత అడుగడుగునా కుటుంబంలో తనకు అవమానం జరుగుతోంది, మమ్మల్ని సరిగా తన తండ్రి మోహన్ బాబు పట్టించుకోవట్లేదు. ఒకటి ఆస్తుల విషయం కావచ్చు, తర్వాత ఆత్మగౌరవం గురించి కూడా ఆయన మాట్లాడారు. ఎందుకంటే మౌనికారెడ్డి వివాహం అయిన దగ్గర నుంచి కూడా అనేక రకాలుగా అవమానాలు జరుగుతున్నాయి, ఆస్తుల్లో న్యాయపరంగా రావాల్సిన వాటా రావట్లేదు, తనకు సంబంధించిన ఇంట్లో కూడా తనను వెళ్ళనీయకుండా చేస్తున్నారు. వీటన్నింటి విషయాలతో పాటు ఆస్తులు, హక్కులు, వివాదాలు, వీటన్నింటితో పాటు మోహన్ బాబు యూనివర్సిటీ ఏందో దాని మీద ప్రధానంగా చర్చించినట్టుగా తెలుస్తోంది. గతంలోనే చాలా సందర్భాల్లో manchu manoj చెప్పారు, యూనివర్సిటీలో రకరకాలుగా అవకతవకలు జరుగుతున్నాయి. తన తండ్రి మోహన్ బాబు అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు అలాగే విష్ణుబాబు వీళ్ళిద్దరూ వీళ్ళ కలిసి ఇక్కడ చాలా అవకతవకలు జరుగుతున్నాయి. యూనివర్సిటీకి సంబంధించిన పిల్లలకి సరైన సౌకర్యాలు కల్పించట్లేదు, ఫీజులు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నారు, కోట్ల రూపాయలు పక్కదారి పడుతున్నాయి. విష్ణు అలాగే ఇక్కడ ఈ యూనివర్సిటీని పర్యవేక్షణ చేస్తున్న కొంతమంది విష్ణు అనుచరులు వీళ్ళందరూ కూడా కుమ్మక్కైపోయి తన తండ్రి మోహన్ బాబు కూడా తెలియకుండా కోట్ల రూపాయలు పక్కదారి పట్టిస్తున్నారు. అనేక అవకతవకలు జరుగుతున్నాయి. ఫీజులు నామమాత్రంగా వసూలు చేయాలి, విద్యను పేదవాళ్ళకు అందించాలన్న సదుద్దేశంతో మోహన్ బాబు ఈ యూనివర్సిటీని నెలకొల్పారు. కానీ ఆ ఆశయాలకు తూట్లు పొడుస్తూ ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయి. దీని మీద విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు నాతో మొరపెట్టుకున్నారు, వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది అని చెప్పి గతంలో కూడా చాలా సందర్భాల్లో manchu manoj చెప్పారు. ఈ విషయాన్నే nara lokesh దగ్గర manchu manoj దంపతులు చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే nara lokesh ఒకే మాట చెప్పారు, మీకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో చట్ట ప్రకారంగా మనకి అన్నీ ఉన్నాయి, మీరు చట్ట ప్రకారంగా ముందుకెళ్ళండి, మీరు ఏదైనా పోలీసులు కంప్లైంట్ ఇవ్వండి, ఇన్వెస్టిగేషన్ పారదర్శకంగా జరుగుతుంది, నిజంగా అక్కడ ఏదన్నా తప్పిదాలు జరిగి ఉంటే గనక, న్యాయం మీ వైపు ఉంటే గనక అంతిమంగా మీరే గెలుస్తారు. సో డెఫినెట్గా మీరు చట్ట ప్రకారం ముందుకెళ్ళండి అని చెప్పి nara lokesh గారు కూడా అన్నట్టుగా తెలుస్తుంది. సో అక్కడి నుంచి భేటీ అనంతరం manchu manoj దంపతులు నేరుగా రంగంపేట వెళ్ళారు. అక్కడ పందాలు జరుగుతున్నాయి, సంక్రాంతి సంబరాలకు సంబంధించి అక్కడికి వెళ్ళారు. అయితే మోహన్ బాబుకి బిగ్ షాక్ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే గత కొన్నాళ్ళుగా మనం చూస్తూ ఉన్నాము, వరుసగా వివాదాలు వెంటాడుతున్నాయి. manchu manoj వివాదం సమసిపోతుందంతా సద్దుమణిగిందన్న క్రమంలో అక్కడ ఒక రిపోర్టర్ మీద దాడి చేశారు, అది కూడా కేసు నమోదైంది. ఇలాంటి తలనొప్పులు మోహన్ బాబుకి ఈ మధ్యకాలంలో మనం చూసాం. ఇప్పుడు మరొకసారి వివాదం సమసిపోయిందనుకున్న సందర్భంలో manchu manoj ఒక బిగ్ షాక్ ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే ఈ అవకతవకల మీద, యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈ విషయాల మీద ఎంత దూరమైనా నేను వెళతాను అని చెప్పి పట్టుదలతో manchu manoj ఉన్నట్టుగా తెలుస్తుంది. అవసరమైతే న్యాయ పోరాటం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్టుగా manchu manoj చెప్తా ఉన్నారు. సో మరొక బిగ్ షాక్ మోహన్ బాబుకి తగిలిందని చెప్పాలి. మంచు విష్ణు కూడా ప్రస్తుతం న్యాయ నిపుణులతో చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. manchu manoj nara lokesh గారిని కలిసి ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఒక టెన్షన్ పరిస్థితి మోహన్ బాబు అండ్ కోలో ప్రజెంట్ అయితే కనిపిస్తోంది. మనకి లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం భూమా మౌనికరెడ్డి, మనోజు భార్య, వీరి అక్కే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ప్రస్తుతం అఖిలప్రియ. అఖిలప్రియ సూచన మేరకే, ఆమె తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు, వారి సూచన మేరకే మనోజ్ దంపతులు నారా లోకేష్ను కలిసినట్టుగా తెలుస్తోంది. కుటుంబంలో జరిగిన వివాదాలు కావచ్చు, తర్వాత ఆస్తులకు సంబంధించి హక్కుగా రావాల్సిన వాటా కావచ్చు, మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఈ అవకతవకలు కావచ్చు, వీటన్నింటి మీద కూలంకషంగా నీకు న్యాయం జరగాలంటే ప్రభుత్వానికి సంబంధించి ఒక మద్దతు ఉండాల్సిన అవసరం ఉంది. ఒకసారి లోకేష్ గారిని మీరు కలవండి అని చెప్పి అఖిలప్రియ చెప్పిన దాంట్లో భాగంగానే ఈరోజు దంపతులిద్దరూ కూడా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని వీళ్ళిద్దరూ కలిసి నారా లోకేష్కి విశేష తెలియజేసి కుటుంబంలో జరుగుతున్న అన్యాయాన్ని, యూనివర్సిటీలో జరుగుతున్న అన్యాయాన్ని లోకేష్ ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. లోకేష్ ఒకే విషయం చెప్పారు, చట్ట ప్రకారమే మీరు నడుచుకోండి, దాని ప్రకారం ఇక్కడ పోలీసులు మీరు కంప్లైంట్ ఇస్తే కనుక ఇన్వెస్టిగేషన్ సజావుగా జరిగే బాధ్యత మేము చూసుకుంటామని చెప్పినట్టుగా తెలుస్తుంది. సో చూద్దాం తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, దాని మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.